Hello guys, welcome to my YouTube channel. Please subscribe to the Bachelor Stuff. Okay, so I'm going to sing a song right now, which is Anita from most trending and most uh, famous song. Anita, Anita, oh Anita, నా అందమైన అనిత, దయలేదా కొస్తైనావా కలల రాతి పూట, నీ ప్రాణమా నన్ను వేడిపోకుమా, నీ జన్మకే నన్ను కరవనీకుమా, పదే పదే నా మనసే ఎన్నో కలలు చూస్తుంది, విద్దన్నా వినకున్నా విన్నే తోడు చూస్తూ ఉంది. అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కొస్తైనావా కలల రాతి పూట.
అనిత ఓ వనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా.
సో గైస్ చెప్పండి మీరు నా పాట ఎట్లా ఉండే. అయితే ఇప్పుడు మనం చూడవచ్చు, మీరు ట్రాఫిక్లో ఉన్నాము. అయినా నేను మీకోసం పాడి మీకోసం నేను అయినా కష్టపడుతున్నా, అయినా నేను మీకోసం పాటలు పాడుతున్నా అన్ని కష్టాలు పెట్టుకొని కూడా. కానీ ఇప్పుడు నేను గల్లీ తప్పిపోయినా, నాకు గుర్తొస్తలే ఏ గల్లీలో పోవాలి. పెద్ద గల్లీ ఏది కనిపిస్తే దాంట్లో పోదాం. ఆ? రండి మీరు కూడా. ఆ, ఇంకో పాట మీకోసం నేను ఇంకో పాట పాడబోతున్నా ఇప్పుడు. అయితే మనం పాడదాం. ఇంకో పాట ఏదంటే ఇది. స్టార్ట్ వినండి ఇప్పుడు మీరు మీరు కామెంట్ చేసి చెప్పండి పాట ఎట్లా ఉంది. Okay guys, so start. నీ ఎదలో నాకు చోటే వద్దు, నా ఎదలో చోటే పోడే వద్దు, మని ఎదలో ప్రేమని మార్చెనొద్దు, ఇది పై పైన మాటనులే, నీ వీడై మడిచే ఆశలేవే, నీతోటే ప్రేమ పంచుకోండి కానీ అబద్ధాలు చెప్పలేనులే, నీ ఎదలో నా సలేగా.
నీ ఎదలో నాకు చోటే వద్దు.
నువ్వు యాభై రూపాయలు ఇచ్చినావు, దానికి ఇట్టే వస్తుంది పాట. నువ్వు పేమెంట్ మంచిగా ఇస్తే నేను మంచిగా పాడతా. స్టూ స్టూడియోలో పాడి చెప్తాను, యాభై రూపాయలకి ఇదే ఎక్కువ.
గట్ల ఇంకా ఎన్ని పాటలని పాడాలి నీ యాభై రూపాయలకి?
ఇంకోటి
యాభై రూపాయలకి ఇప్పుడే రెండు పాటలు తీసుకున్నావు. ఇంకా పాడమంటే నా వల్ల కాదు ఇక. ఇంకా యాభై కొట్టు ఫోన్ పే, అప్పుడు పాడతా.
ఇప్పుడు మొత్తం
So guys, we are doing our vlog. So మీరు మాకు సపోర్ట్ చేయండి, మాకు మంచిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అన్నీ చేయండి. మీరు ఏమేం చేస్తారో చేయండి. మా సబ్స్క్రైబ్ బటన్ రెడ్ అయిపోవాలి. ఇంకా మేము ఇప్పుడే కష్టపడి వస్తున్నాము. మొన్న ఇల్లు షిఫ్ట్ చేసినాము. షిఫ్ట్ చేసి ఇప్పుడే మొత్తం అలసిపోయినాం. థర్డ్ ఫ్లోర్ నో లిఫ్ట్, మొత్తం సామాన్ ఎత్తుకొని పోయినాం పైన, మొత్తం బ్యాక్ పెయిన్ హెడేక్ మొత్తం అయిపోయినాయి. సో అయినా మీకోసం మేము కష్టపడి వ్లాగ్ చేస్తున్నాం, మీకు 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 ఎంటర్టైన్ చేయాలని. అయినా మేము చాలా అలసిపోయినాం, కానీ అయినా మేము మీకోసం కష్టపడి వ్లాగ్ చేస్తున్నాం. అంటే మీరు మాకు సపోర్ట్ చేయాల్సిందే పక్కా. ఇక మీరు చేయకుంటే అది తప్పు. ఓకే గైస్, ఈ బ్రిడ్జ్ నేను ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నా గైస్. ఈ బ్రిడ్జ్ ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇంకా ఎన్ని ఇయర్స్ అవుతుందో ఏమో, ఇంకో ఫైవ్ ఇయర్స్ కూడా కానట్టు కనిపిస్తుంది ఇది.
నువ్వు ముసలి అవుతావు.
ఎందుకే నేను ముసలోడు అయితే అప్పుడు దాకా అది కరెక్టేలే. ఈ దుమ్ము ఏంది గైస్ ఇది? మున్సిపాలిటీ కంప్లైంట్ చేయండి మీరందరూ. Hashtag hashtag repair the roads, hashtag repair the roads అని మీరు ట్రెండింగ్ మీద తీసుకోపోండి గైస్. మీరు ఇప్పుడు ట్రెండింగ్ మీద తీసుకోపోవాలి. Hashtag repair the roads, hashtag no dust on the roads. ఇది ఇప్పుడు మీరు చేయాలి, మీరు చేయాల్సిందే పక్కా అది.
Go green.
Go green, go green. చూడ చూడండి గైస్, ఇక్కడ ఇక్కడ తిప్పండి కెమెరామెన్. వీళ్ళు ఎంత కష్టపడుతురు రోడ్ మీద చేసుకుంటారు. వాళ్ళ మీరు ఏమో ఏమన్నా సీట్ కవర్ ఏపియాల్సి ఉందా కానీ వాళ్ళ కాడ ఏపియండి. ఈ పెద్ద షాప్స్లో పోయి ఏపియకండి, ఎందుకంటే వీళ్ళు పొద్దున్న నుంచి కష్టపడతారు. మీరేమో వాళ్ళ కష్టంకి చూడక వాళ్ళు డూప్లికేట్ అమ్ముతారేమో అనుకొని మీరేమో షోరూంలో పోతారు. అది తప్పు, అది అట్లా చేయకండి మీరు. నేనే అలసిపోతున్నా. ఇవన్నీ చూపి ఇవన్నీ చూపి అందరికి మన ఆడియన్స్కి చూపి అన్ని.
మన ఆడియన్స్కి అన్నీ చూపి, రోడ్లు అన్నీ చూపి, గ్రీన్ గ్రీన్ చూపి, అన్ని చెట్లు చూపి. ఇంకేమంటావే, మధ్యలో కటింగ్లు చేస్తావుగా. ఇప్పుడే మనకు పోలీస్ వాళ్ళు ఫోటో తీస్తుంటారు, ఎందుకంటే నేను రాంగ్ రోడ్ నుంచి ప్లస్ డివైడర్ మీద పైన ఎక్కిచ్చేసిన బండి, దాని మీద నుంచి పోదామని, షార్ట్ కట్ చూసుకొని పోదామని. అది కూడా రోడ్ బంద్ ఉంది, అందుకే నేను తప్పు చేసినా. కానీ నేను యాక్చువల్లీ నేను రూల్స్ బ్రేక్ చేయను గైస్, అయినా నేను చేయ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే నాకు లేట్ అవుతుందని చేయాల్సి వచ్చింది అంతేగాని. అయినా పోలీస్ అయినా ఏమో ఫోటో తీస్తుండు, నేనేమో నంబర్ ప్లేట్ కవర్ చేసేసిన, వద్దు సార్ అని చెప్పిన, అయినా తీస్తుండు. కానీ తీసుకున్నా కానీ లాభం లేదు, ఎందుకంటే నాకు నంబర్ ప్లేటే కవర్ చేసుకున్నా నేను చేతితోటి, ఇక ఫోటోలో ఏడొస్తుంది ఖాళీగా కడిదే. సో గైజ్, మీకు నా మా పాటలు నచ్చినట్లయితే మీరు కామెంట్ చేసి చెప్పండి, నేను నెక్స్ట్ ఏ పాట పాడాలి. మీరు కామెంట్ చేసి చెప్తే నేను ఆ పాట నెక్స్ట్ పాడి పా ఆపితే కాంటెంట్ వచ్చేది.
కాంటెంట్.
కాంటెంట్
కాదు,
మందికి స్పాట్ చేయి, జంజం మందికి స్పాట్ చేయి. సో గైజ్, మేము ఎప్పుడు వచ్చినా ఈ జంజం మందిలోనే మంది తింటాము. అరేబియన్ మంది అంట, రెండు వందలకి ఇస్తాడు, మంచినే ఉంటుంది ఇక ఇద్దరు తినవచ్చు. మీరు మీరు చెప్పండి, రెండు వందల ఇద్దరు,
మీ- మీరైతే నలుగురు తినొచ్చు, మేము ముగ్గురం కాబట్టి.
మీరైతే నలుగురు తినొచ్చు, మేమైతే జర పందిళ్ళ లెక్క తింటాం అట్లా అని, మాకు ఎక్కువ తగులుతుంది. అందుకే మేము మేము టూ హండ్రెడ్లా కానీ కడుపు నిండా తింటాము. కానీ లాస్ట్ టైం ఏమైందంటే మేము వాటర్ బాటిల్ సపరేట్ తీసుకున్నాము, ఆ వాటర్ బాటిల్ పైసలే యాడ్ చేయాలి ఆడ దాంట్లో బిల్ అట్లే ఇచ్చేసిండు మాకు. తీసుకోరా బాబు అన్న, ఏ చెప్పలే అంటుంది, మేము కూడా ఎందుకు చెప్పాలని. ఏ ఇది వద్దులే కట్ చేసే. సిరిమల్లె కూడా సిరిమల్లె కూడా అమ్మా నీ చిలకమ్మ, నా వాడు ఎవడే నా తోడు ఎవడే నా రెంటికి చేస్తాడే. గాయస్, ఇప్పుడు మేము రామంతపూర్ నుంచి కొత్తపేటకు వచ్చినాం. ఇది షార్ట్ కట్ గల్లీస్, అందుకే ఈ గల్లీస్ కొట్టుకొని వచ్చినామా. స్ట్రేటా లెఫ్టా? కరెక్టే కరెక్టే వస్తున్నాం గైస్. అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంటా నేను, ఎందుకంటే నాది మెమొరీ కొంచెం చిన్నగా ఉంది, మీరు అర్థం చేసుకోవచ్చు. కానీ నేను స్టడీస్లో అయితే మంచిగా ఉండే, అన్ని పాస్, టెన్త్లో కూడా పాస్, ఇంటర్లో కూడా పాస్, బీటెక్లో కూడా పాస్. ఒక్కసారి కూడా నేను ఫెయిల్ కాలే. అసలు లైఫ్లో ఫెయిల్యూర్ అనేది ఏంది నేను చూడలే, నేను చూడాలనుకుంటున్నా ఇప్పుడు.
చేసినాము మేము రామంతాపూర్ నుంచి కొత్తపేటకు వస్తున్నాము. ఇది షార్ట్ కట్ అంట, షార్ట్ దారితో వస్తున్నాము. కానీ షార్ట్ కట్ ఆ లాంగ్ కట్ కంటే ఎక్కువ కనిపిస్తుంది నాకైతే. ఇగో ఈయన చూపించిండు, బండి తోలుతున్నా నేను, కెమెరా పట్టుకున్నా ఇలా చెప్తుండు. షార్ట్ కట్ అని తీసుకొని వచ్చిండు. పెట్రోల్ అంతా అయిపోయింది బండ్ల. పెట్రోల్ చూపి నువ్వు బండిలో ఎంత ఉంది పెట్రోల్ అంతా అయిపోయింది. చూడండి గైస్, ఇది మంచి పని చేసిండా తప్పు పని చేసిండా ఆయన, అది మీరు చెప్పండి. నాకు నేను నేను వీడియో రికార్డ్ చూస్తుంటే చేస్తుంటే గైస్, ఈ అందరు చుట్టుపక్కల వాళ్ళు అందరు చూస్తున్నారు, నాకే చూసుకుంటా నవ్వుకుంటా పోతురు. వాళ్ళ కోసం ఏమన్నా మీరు కామెంట్లో చెప్పండి, ఇట్లా చేయకండి అని చెప్పండి. మీరు కామెంట్లో చెప్పండి అలాంటి వాళ్ళకి. సో గైజ్, ఈ వీడియో మేము రికార్డ్ చేస్తున్నాం ఎందుకంటే మేము చాలా అలసిపోయినాం గైస్, అయినా మీకోసం మేము రికార్డ్ చేస్తున్నాం. ఎందుకు? మాకు మీకు మీకు నవ్వియాలని మాకుంది అంతే. మీ సారీ మీకు ఎంటర్టైన్ చేయాలని మాకు ఉంటుంది అంతే. దానికోసమే మేము ఇంత కష్టపడుతున్నాము. నాకు అస్సలుగా చేత కావట్లే గైస్, తలకాయ మొత్తం పట్టుకుంది, అంటుంది, వీడు కొట్టినాడు కనిపిస్తుంది. కట్ చేయాలి, టూ టేసేయి అక్కడ, అర్థమైందా? టూ టూ టేసేయి అక్కడ. ఆ మా పాత ఓనర్ గారి గురించి చెప్పాలా? పెట్టు. మరి ఇంతసేపు ఏం చేస్తావు నువ్వు పెట్టే పెట్టిను? అయితే గాయస్, ఇప్పుడు నేను ఇల్లు ఎందుకు షిఫ్ట్ చేసిన అంటే, మా ఓనర్ ఏమో మేము షిఫ్టింగ్ అయ్యి మేము ముందు ఇల్లు చూసుకున్నప్పుడు మాకు చెప్పాలి వాటర్ ప్రాబ్లం ఉందని, వాటర్ రాదని చెప్ చెప్పాలి, ఏం చెప్పాలి అసలు. ఈడ వచ్చినాక నేను ఇల్లు వాష్ చేపించేటప్పుడు కూడా వాటర్ వచ్చింది మంచిగా, కానీ వచ్చి సామాన్ షిఫ్ట్ చేసి ఇట్లా ట్యాబ్ ఓపెన్ చేస్తే సుక్క వాటర్ పడతలేవు దాంట్లో. ఏ వద్దులే అది. అయితే గైస్, అయితే పెద్ద లొల్లి అయింది మా ఓనర్ తోటి. లొల్లి పెట్టుకున్నా, ఖాళీ చేసేసిన. కానీ ఖాళీ చేసినా అని కూడా చెప్పలే నేను మా ఓనర్కి షిఫ్టింగ్ చేసుకుంటున్నా అని. సరే పాపం పోనీలే ఎందుకు అని ఇప్పుడు చెప్తామని అనుకున్నా. నేను అనుకుని పోయి పోయి చూస్తే కింద ఓనరే లేడు. ఇక నేను అసలు ఓనర్కి తెలియనే తెలియదు, ఇప్పుడు దాకా కూడా నేను షిఫ్ట్ అయిపోయినా నేను లేనని కూడా తెలియదు. కరెంట్ బిల్ కూడా కట్టలే నేను. కరెంట్ బిల్ ఎందుకు కట్టలే అంటే నాకు ఇయ్యలే, అందుకే నేను కట్టలే. ఇప్పుడు కరెంట్ బిల్ కోసం ఫోన్ చేస్తాడు నాకు ఎట్లయినా.
కరెంట్ బిల్ కోసం ఫోన్ చేస్తే ఇప్పుడు నేను వాటర్ కోసం ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఊకే వాటర్ అయ్యి వాటర్ అయ్యి అని ఫోన్ చేస్తే నాకు బ్లాక్ కొట్టేసిండు. ఇప్పుడు నాకు కూడా కరెంట్ బిల్ కట్టు కరెంట్ బిల్ కట్టు అని ఫోన్ చేస్తే నేను కూడా బ్లాక్ చేసేస్తా. Simple guys, that's easy.
తప్పు చేసిన ఏమన్నా?
నేనేమన్నా తప్పు చేసిందా మీరే చెప్పండి, నాదేమన్నా తప్పు ఉందా దీంట్లో మీరే చెప్పండి. అంతకుముందు ఇల్లులో ఏమో ఫుల్ దోమలు ఉండే, ఎందుకు ఉండే తెలియదు. ఇల్లు అయితే మంచిగా ఉండే కానీ దోమలు అయితే ఫుల్ ఉండే దాంట్లో. ఇది సరే మంచిగా ఉందిగా అని అనుకుంటే దీంట్లో వాటరే లేవు. నైట్ నైట్ నేను వన్ టూ త్రీ అట్లా ఇంటికి పోతా, అప్పుడేమో వాష్రూమ్కి పోతే వాటర్ లేదు. నీకు తెలియదు, నేను బిస్లరీ తీసుకొని పోయినా వాష్రూమ్కి, తెలుసా? సో గైస్ మీరే చెప్పండి నా మీద ఎంత దారుణంగా అదైంది. మీరు నా కోసం స్టాండ్ అవుతారా కారా గైస్? ఒకటే మాట చెప్పండి. మీరు నా సపోర్ట్లో ఉంటారా ఉంటారా ఒకటే మాట చెప్పండి. మీరు
నీకు కంప్లైంట్ కొనుక్కోవాలి రెండు థర్డ్ ఫ్లోర్ కంప్లైంట్ చెప్పిన.
మీరు నాకు మంచిగా సపోర్ట్ చేస్తే గైస్ ఈ కిరాయి ఇల్లులు వద్దులు, కిరాయి ఇల్లులు వద్దు గైస్ నాకు. నేను సొంతం ఇల్లు కొనుక్కుంటా. మీరు సపోర్ట్ చేసి మంచిగా సబ్స్క్రైబర్స్ మంచిగా వాచ్ టైం పెంచితే, మంచిగా సబ్స్క్రైబర్స్ మంచిగా వాచ్ పెంచితే నేనేమో ఇల్లు కొనుక్కోవచ్చు గైస్. మీరు నా ఇల్లు కోసం సపోర్ట్ చేయండి. మీరు ఫుల్ వాచ్ చేయండి వీడియో, అయితేనే సపోర్ట్ అవుతుంది. నేను ఇల్లు కొనవచ్చు, లేకుంటే నేను ఇల్లు కొనలేను. మీరు ఏమనుకుంటారో ఏమో కానీ మీరు తప్పు అనుకోకండి. నేను నా ఇల్లు సొంతం ఇల్లు కొనడానికి మీకు వీడియోలు చూ చూపిస్తున్నా అనుకోకండి. నేను మీకు ఎంటర్టైన్ చేయాలని నా మనసులో ఉంది, అందుకే నేను మీకు ఎంటర్టైన్ చేస్తున్నా అంతే. ఇంకా నా ఇల్లుకు కూడా నేను మీకు సపోర్ట్ చేస్తున్నా కదా గైస్. ఇప్పుడు మీకు ఎంజాయ్మెంట్ కోసం మీకు ఎంటర్టైన్ చేయడానికి నేను సపోర్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీరు కూడా నాకు అట్నే సపోర్ట్ చేయండి. పోతా ఇక నేను. మీరు కూడా నాకు అట్నే సపోర్ట్ చేయండి గైస్. నేను ఇల్లు కొనుక్కొని మీకు అప్లోడ్ చేస్తా ఎట్లా అయినా. నేను తొందరగా ఇల్లు కొనాలంటే మీరు తొందర తొందర సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసి అందరికి షేర్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ చేయాలి. అన్నీ మీరు చేస్తేనే నేను ఇల్లు కొనవచ్చు గైస్. మా ఫ్రెండ్కి గైస్ ఇప్పుడు నేను చాలా నేను కూడా కొంచెం తప్పు చాలా కాదు తప్పు చేసినా ఏం చేసినా మీరు చెప్పండి. నేను మా ఫ్రెండ్కి షిఫ్టింగ్కి ఇప్పుడు మా ఫ్రెండ్కి ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అని తీసుకుపోయినా గైస్. గ్రౌండ్ ఫ్లోర్ మీదనే ఉంది సామాన్ వేసేదని తీసుకుపోయినా, తీసుకుపోయి అది థర్డ్ ఫ్లోర్ మీద వేయించిన మొత్తం. ఇప్పుడు ఎన్నిసార్లు అని నేను అబద్ధం చెప్పాను గైస్. అదే సొంతం ఇల్లు కొనుక్కుంటే అయిపోతుంది కదా.
ఎన్నిసార్లు అయినా అబద్ధం చెప్పాను నేను. ఆయన ఏమో ఒకటే ఏడుస్తుండు, గ్రౌండ్ ఫ్లోర్ అని తీసుకుపోయి థర్డ్ ఫ్లోర్లో వేపిస్తున్నావు, మెట్లు కూడా పైకి ఉన్నాయి అంటుండు. ఊకే నో లిఫ్ట్ గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు మంచిగా నాకు సపోర్ట్ చేస్తే నేను సొంతం ఇల్లు కొనుక్కొని విత్ లిఫ్ట్ ఇల్లు కొనుక్కుంటా గైస్. గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు ఉన్నా కానీ దాంట్లో లిఫ్ట్ పెట్టిస్తా గైస్. టెరెస్కి పోవడానికి ఫస్ట్ ఫ్లోర్ ఉన్నా కానీ నేను ఫస్ట్ ఫ్లోర్ మీద పోవడానికైనా నేను లిఫ్ట్ పెట్టిస్తా గైస్. కానీ మీరు దాని ప్రకారం సపోర్ట్ చేయండి. Okay guys, bye, see you in the next vlog. Subscribe చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, మొత్తం చింపేయండి. బాయ్.